నమస్తే, T9 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో అంబావాడేకర్ కు రాష్ట్ర నాయకుడు ఫిలిప్, మండల అధ్యక్షుడు ఎం రాజేశ్వర్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు మట్టల ప్రదీప్, బీజేపీ పార్టీ జిల్లా నాయకుడు నక్క రాజేశ్వర్, మండల అధ్యక్షుడు గుర్రం సంజీవ్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నారబోయిన శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, జిల్లా నాయకుడు ఎర్రన్న ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ ఆయన చేసిన సేవలను కొనియాడారు. మహిళల హక్కుల కోసం పోరాడారు. న్యాయవాది, ఆర్థికవేత్త. ఆయన ఆలోచన నుంచి ఆర్బీఐ పుట్టింది. చెరువులు తవ్వకాలు జరిగాయి. ఆయన ఆలోచనలో ఒక అడుగు ముందు ఉండేది. ఆయన రాసిన పుస్తకాలు చదివితే అప్పుడు ఇతర ముందు చూపుతో రాశారు అనిపిస్తుంది అన్నారు.
జై భీమ్. ఈరోజు మన రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి సిరికొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. మరి ఇలా అంబేద్కర్ గారు మన దేశానికి, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, దానికి చాలా ఉన్నటువంటి మనకు ఈ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం రచించడం జరిగింది. మరి ఆయన స్ఫూర్తి ఇవాళ బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మిగతా ఉన్నటువంటి అందరూ కూడా ఇలా సమాన హక్కులు కలుస్తున్నాయంటే దానికి ముఖ్య కారకులు డాక్టర్ అంబేద్కర్ గారు. మరి వారి ఆశయాలను మనం కొనసాగిద్దాం. మరి కొంతమంది వాళ్ళ స్వార్థంతో కొన్ని పార్టీలు ఈ యొక్క అంబేద్కర్ గారిని పేరును మర్చిపోయే విధంగా చేస్తున్నటువంటి చాలా మంది తెలుసు. మరి దాంట్లో మరి ఇలా ప్రజలు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ఆలోచనలు ఉన్నారు. మరి ఇలా దేశ
34వ అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలుపుకొని ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
ఈరోజు స్వేచ్ఛ, సమానత్వం, జాతిని జాగృతం చేసి భారతదేశం అన్ని కుల వర్గాలకు తేడా లేకుండా అందరి కోసం పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ BR అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన ప్రపంచ మేధావిగా ఉండడం, అన్ని దేశాల నుంచి రాజ్యాంగాన్ని నిర్మించి అన్ని వర్గాలకు ఫలాలు అందే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆయన ఆశయ సాధనలో 134వ జయంతి జరుపుకుంటున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన అడుగుజాడల్లో అందరు కూడా నడవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరీ ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న విషయం, మరి అంబేద్కర్ గారు కొన్ని వర్గాలకే పరిమితం అనే విధంగా మరి కొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, కొన్ని ఉన్నత వర్గాల వారు కావచ్చు, మరి వాళ్ళు కొన్ని వర్గాల వారే అని చెప్పడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మరి అన్ని వర్గాల వ్యక్తి, మరి అంబేద్కర్ గారు లేకుండా రాజ్యాంగం లేదు, మరి ఇలాంటి వ్యవస్థ లేదు అని చెప్పి వారికి ఇచ్చే సముచిత స్థానం మా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరినీ కలుపుకోపోయే విధంగా అందరు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై భీమ్!
జై భీమ్!
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. అంబేద్కర్ జయంతి సందర్భంగా సిరికొండ BRS party తరఫున, మండల్ పార్టీ తరఫున ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఇలానే అంబేద్కర్ ఆశయాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేసే విధంగా యువకులు రానున్న రోజులలో ఆయన ఆశయంగా తీసుకొని ఆయన రాసిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆయన ప్రతి అక్షరం మన జీవిత బడుగు బలహీన వర్గాల ఆశా కిరణంగా ఆయన ఎంతో ఉన్నత స్థితిలో ఉంచాలని రాసిన ఆయన కలలని నెరవేర్చాలని కోరుతూ యువతకు కానీ మా పార్టీ తరఫున అందరికీ అంబేద్కర్ జయంతి నివాళులు అర్పిస్తున్నాం.
రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం.